మటన్ పాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే ఫేవరెట్ అని చెప్తా. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉందిగా. దీని పక్కన జొన్న రొట్టెనన్నా చపాతీ అన్న పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది. చాలామందికి మాత్రం మటన్ పాయ అయితే రాదు చేయనీకి. నేనైతే మాత్రం చాలా సింపుల్ చేస్తాను, కానీ టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లిగడ్డ ఇట వేసుకొని బాగా వేగనీయాలి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న మటన్ పాయలు ఉంటాయి కదా పీసెస్ లాగా, మ్యాక్సిమం అయితే దీన్ని కాలుస్తారు. కాల్చిన తర్వాత స్మెల్ వస్తుందని చాలామంది వండరు, కానీ ఆ స్మెల్ పోవాలంటే మాత్రము దొడ్డుప్పు కొంచెం పసుపు వేసి బాగా కడగాలి. అప్పుడే మనకు స్మెల్ పోతుంది, అంటే కాల్చిన స్మెల్ పోతుంది. ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనం రా సాల్ట్ ఉంటుంది కదా, అది ఇట కొంచెం వేసుకోవాలి, బాగా వేగుతాయి. ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత కోసి పెట్టుకున్న టమాటాలు ఇటు ఉంటాయి కదా, అవి ఇట కొంచెం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం పొడి, ఇంకా ధనియాల పొడి, ఇంకా మన మిరియాల పొడి. మెయిన్ అయితే మిరియాల పొడి అయితే మెయిన్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. మిరియాల పొడి ఒక 20-25 అయినా దంచేసుకోవాల్సింది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా ధనియాల పొడి వేస్తే ఇంకా భలే ఉంటాయి. ఇది వచ్చేసి బాగా ఉడకాలంటే ఈట ఒక 6-7 విజిల్స్ అయితే ఉడుకుతుంది. బోన్తో సహా ఉడకాలనుకుంటే మాత్రం 6-7 విజిల్స్ అయితే భలే ఉంటుంది ఉడకాలంటే ఈట. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.